ఆదివారం నాడు ఆదివారం నాడు తెలంగాణలో భారీ వర్షాలు. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆదివారం నాడు భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. సో దానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. రాష్ట్రంలో మూడు రోజుల పాటు ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే ప్రకటించింది. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మొత్తంగా మధ్య బంగాళాఖాతంలో దీనికి సంబంధించి ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతూ ఉందన్నమాట. ముఖ్యంగా మనం తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్లయితే జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజిగిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల జిల్లాలో మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే మనకైతే కడుతున్నాయన్నమాట. సో మనకి ఈ విధంగా చూసుకున్నట్లయితే అనేక జిల్లాల్లో ఇదే ప్రభావం అయితే ఉంది ప్రజెంట్ తెలంగాణ వ్యాప్తంగాన. సో ఆదివారం నాడు కూడా తెలంగాణలో భారీగా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో తెలంగాణలో ప్రజలందరికీ కూడా వాతావరణ శాఖ అలర్ట్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. అందరూ కూడా అలర్ట్గా అయితే ఉండమని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో అందువల్ల ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా అయితే ఉండాలి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.